మనల్ని ప్రభు దీవిస్తాడండి. మీరు ప్రభువుని ఎరుగుదురా? ఆయన నమ్ముకున్నారా? ఆయన ఎందుకు విశ్వాసం ఉంచారా? ఉంచుతున్నారా? ఎప్పుడో ఒకసారి ఉంచటం కాదు, కంటిన్యూస్గా మనం విశ్వాసంలో పోరాడుతూ మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవుణ్ణి నమ్మిన వారిని దేవుడు దీవిస్తాడు. ఆయన నమ్మిన వారిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. అన్నిటిలోనూ అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూచినట్లుగా చేస్తుంటాడు. మనం చాలాసార్లు ఎక్కడ నష్టపోతున్నామంటే, దేవుడు మనల్ని నమ్మి దీవించిన తర్వాత మనం ఒకలాంటి నిర్లక్ష్యతలోకి వెళ్ళిపోతున్నాం. అంతే కదండి, దీన్ని పెద్దగా చెప్పాల్సిన పని లేదు. మీకు ఏ కష్టాలు లేకుండా హాయిగా ఉన్నప్పుడు దేవుడు ఎక్కువ గుర్తొస్తాడా? మీ కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చినప్పుడు ఎక్కువగా మీరు ప్రార్థిస్తారా? సమాధానం మీ దగ్గర ఉందిగా. అంటే మనల్ని ఏ బాధలు లేకుండా మనం ఉన్నామంటే ఆ సమయంలో దేవుడు మనల్ని ప్రేమించి, దర్శించి, దీవించి, హెచ్చించాడని అర్థం. కానీ మనం ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదాలకు అలవాటు పడిపోతామో అప్పుడు మన హృదయంలో ఒక విధమైనటువంటి నిర్లక్ష్యత వస్తుంది. దేవుని గొప్పతనాన్ని మర్చిపోతాం. మన గొప్పతనం అనుకుంటాం. మనం ఏమై ఉన్నామో అది ఆయన కృప వలన అనటం మానేసి నా సామర్థ్యం, నా బలం, నా శక్తి అనుకునే స్థాయికి దిగజారిపోతాం. అటువంటి సమయాల్లో మనం దేవుని నామానికి, మన సంగతి అట్ట పెట్టండి, దేవుని నామానికి కూడా సిగ్గు తీసుకొస్తాం. ఎందుకంటే దేవుడు మనల్ని హెచ్చిస్తున్నప్పుడు అందరూ మన వైపు చూస్తుంటారు. అంతే కదండి, మీరు ఏదన్నా ఒకటి ఎత్తి పట్టుకుంటే అందరి దృష్టి దాని మీదకి వెళ్తుంది. అలాగే దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, దీవించినప్పుడు అందరికీ మనం ఒక మాదిరిగా ఉంటాం. మన వైపు చూస్తారు, దే మన వైపు మన దగ్గర నుంచి గొప్ప వాటిని ఎదురు చూస్తారు, వ్యత్యాసాన్ని ఎదురు చూస్తారు. కొన్నిసార్లు అప్పుడప్పుడు అడుగుతారు, మీరు క్రైస్తవులు కూడా అబద్ధం ఆడతారా? మీరు కూడా సినిమాలకు వెళ్తారా? మీరు కూడా తాగుతారా? అయ్యో అన్నట్టు క్రైస్తవేతరులు మనం అడగటం అనేది మనం అప్పుడప్పుడు వింటుంటాం. అంటే they expect దేవుని నమ్మిన వారు పరిశుద్ధులుగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి అని ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడైతే ప్రభువుని నమ్మామని చెప్పుకొని, ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చి, ప్రభు చేసిన మేళ్ళన్నీ పొందుకొని దేవుని చేత హెచ్చించబడిన తర్వాత మనం జాగ్రత్తగా ఉండకపోతే దేవుని నామానికి సిగ్గు తీసుకొస్తాం. దావీదును గొర్రెల దొడ్డులో నుండి దేవుడు కోరుకొని ఒక మంచి చక్రవర్తిగా, మహారాజుగా చేశాడు. యుద్ధాలు పోరాటాలు ఉన్నంతసేపు ఆయన బాగానే ఉన్నాడు. ప్రతిసారి ప్రతిసారి ప్రతి దాని కొరకు ప్రభువును వేడుకుంటూనే ఉన్నాడు. కానీ ఆయన స్థిరపడిన తర్వాత, ఆయన చక్రవర్తి అయిపోయిన తర్వాత ఇంకా ఆయన యుద్ధానికి వెళ్ళక్కర్లేదు, తన సైన్యాన్ని పంపిస్తే చాలు, అన్న స్థితికి వచ్చిన తర్వాత వసంతకాలంలో రాజులు యుద్ధము చేయు సమయమందు అక్కడ యుద్ధం జరుగుతుంటే ఈయన నిద్రపోతున్నాడు. చూసారా, నిద్రపోవటం అనేది పగటి నిద్ర పనికి పోచేటు, రాత్రి మాటలు రాత్రి నిద్ర చేయటండి. కొంతమంది పగలేమో నిద్రపోతూ ఉంటారు, రాత్రులేమో మాట్లాడుతూ ఉంటారు. అది పాడే ఇది పాడే. రాత్రి నిద్రపోండి, పగలు పని చేయండి, మాటలు కాదు. ఎప్పుడైతే రా దావీదు పగలు నిద్రపోయి లేచాడో శోధనలో పడిపోయాడు, పాపంలో పడిపోయాడు, నీచమైన స్థితికి దిగజారిపోయాడు. చాలామంది ఆ రోజుల్లో కూడా బహుభార్యత్వం కలిగిన వాళ్ళు ఉండేవాళ్ళు, వ్యభిచరించే వాళ్ళు ఉండేవారు, భార్యను విడిచిపెట్టే వాళ్ళు ఉండేవారు. రకరకాల పరిస్థితులు ఆది నుండి ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో మనకు ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి శోధనలు వస్తుంటాయి. ఎంతోమందికి ప్రతి ఇంట్లోనే ఏదో గొడవ ఉంటూనే ఉంటుంది. అదే ఒక పేరు మోసిన ఒక అధికారి కానీ, ఒక మూవీ స్టార్ కానీ, ఒక రాజకీయవేత్త కానీ ఇళ్లల్లో ఏదన్నా జరిగిందనుకోండి, వాళ్ళకి ఏదన్నా కలిగిందనుకోండి, దాన్ని ఎంతగా పుకార్లు పుట్టిస్తారో చూడండి. ఇంకా పాస్టర్ల సంగతి అంటే చెప్పనే అక్కర్లేదు. పాస్టర్లనే మేము కూడా మనుషులమేనండి, మేమేమి దేవదూతలం కాదు. మనుషుడికి వచ్చే అన్ని పోరాటాలు మాకు వస్తాయి, మేము పోరాడి జయించుతాం. జయించటానికి ప్రభు కృప కొరకు వేడుకుంటాం. నిర్లక్ష్యంగా ఉంటే పాస్టర్లు కూడా ఈ రోజున దేవుని నామానికి సిగ్గు తీసుకొస్తున్నారు. దావీదు లాంటి వాడు దేవుణ్ణి ఘనపరిచిన వాడి ద్వారా చుట్టూ ఉన్న శత్రువు రాజులు దేవునిని దూషించడానికి కారకుడయ్యాడు. హా, అతడు చేసిన పాపం, దానివల్ల వచ్చిన శాపం అనేకులకు ఆటంకంగా మారిపోయింది. అనేకులు అభ్యంతరపడిపోయారు. అనేకులు, ఏం దేవుడు మీ దేవుడు మిమ్మల్ని ఏం చేశాడు, మిమ్మల్ని ఎక్కడ రక్షించాడు, మిమ్మల్ని ఏం మేలు చేశాడు, మీకు ఎందుకు కష్టం వచ్చింది, మీరు ఎందుకు ఇంత స్థితికి దిగజారిపోయారు, మీ కుటుంబంలో ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ కలతలు అని మనల్ని అడుగుతున్నప్పుడు మనం దేవుని నామానికి సిగ్గు తీసుకొస్తున్నామని గ్రహించాలి. అందుకే దావీదు ఇలా ప్రార్థన చేసేవాడు. కీర్తన అరవై తొమ్మిది ఆరో వచనం, ప్రభువా సైన్యములకు అధిపతి యెహోవా, నీ కొరకు కనిపెట్టుకొను వారికి.